వికారాబాద్ ఆర్జీఓ కార్యాలయం ముందు ఆర్ఆర్ భూ బాధిత రైతులు నిరసన ఆందోళన చేపట్టారు అలాగే వికారాబాద్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ముందు కూడా రైతులు నిరసన తెలిపారు రైతులకు టిఆర్ఎస్ బీజేపీ నాయకులు సంఘీభావం పలికించారు ధర్నా కార్యక్రమానికి ఆర్డీ ఆఫీస్కి రావడం జరిగింది మేమందరం కూడా మేము బీఆర్ఎస్ పార్టీగా శివప్రత్ పటేల్ నా పేరు మీ పక్షాన పోరాటం చేయడానికి ఎందుకంటే మీరు శాంతియుతంగా ఎందుకంటే ముందే ఫస్ట్ రోజే మీరు చేసినటువంటి పోరాటంలో మేము పంచుకుంటే కావలసుకొని ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ లేకపోతే బీజేపీ పార్టీ ఈ ట్రిపుల్ కి వ్యతిరేకంగా పోరాటం చేస్తుందని ఆరోపణలు చేసేటటువంటి పరిస్థితి ఈ తెలంగాణలో ఉంది ఎందుకంటే రైతులు ఎరువుల కోసం కొట్లాడినా కానీ రైతులు కొట్లాడతలేరు బీఆర్ఎస్ పార్టీ ఇంకా ప్రతిపక్షాలు అంతా కూడా రైతులను రెచ్చగొడుతున్నాయి సినిమా టికెట్లలో మొదటి వరుస ఉన్నోనికి చివరి ఉన్నోనికి టికెట్ ఒకటేసారి వస్తా అన్నటువంటి మాటలు మన రేవంత్ రెడ్డి దరిద్రమైనటువంటి పాలనలో మనం చూస్తున్నాం ఈరోజు ముఖ్యంగా ట్రిపుల్ ఆర్ ట్రిపుల్ ఆర్కి వ్యతిరేకం ఎవరు కారు నువ్వు అభివృద్ధికి వ్యతిరేకం కాదు మేము కానీ ఫస్ట్ ఫస్ట్ అలైన్మెంట్ ఏది ఫస్ట్ అలైన్మెంట్ ఎక్కడి నుండి పోతుండే ఆ అలైన్మెంట్ మీ మార్పుకు కారణం ఎవరు మీరు ఈరోజు రైతులందరూ కూడా ఆరోపిస్తున్నారు ఒక ఎంపీకి సంబంధించినటువంటి మాజీ ఎంపీకి సంబంధించినటువంటి రెండు వందల ఎకరాల భూమిలో నుంచి ట్రిపుల్ ఆర్ పోయేది ఉండే అదేవిధంగా బడాబడా నేతలకు ఎవరైతే బడాబడా నేతలు ఫామ్ హౌసులు వెంచర్లు ఉన్నటువంటి దాంట్లో నుండి పోయేటటువంటి అలైన్మెంట్ని అమాయకమైనటువంటి రైతులు ఎకరా అద్దెకర పది గుంటలు ఉన్నటువంటి రైతుల భూముల నుండి మేము ట్రిపుల్ ఆర్ వేస్తాం వేసి అదేవిధంగా భూసేకరణ చట్టం కాకుండా నేషనల్ హైవే చట్టం ప్రకారంగా అక్వైర్ చేస్తాం ఏదో కూతు మంత్రంగా కాంపెన్సేషన్ ఇస్తాం అనే విధంగా ఈ ప్రభుత్వం వివరిస్తున్నది ఎందుకంటే నేషనల్ హైవేకి సంబంధించినటువంటి కేసులో నేను వాదించిన మన్నేగూడ నుండి రావులపల్లి వరకు నేషనల్ హైవే అయింది మొన్నే కూడా ఈరోజు ఆ రోజు పంతొమ్మిదిలో కూడా కోటి రూపాయలకు తక్కువ ఉండదు కానీ రెండు లక్షల లెక్క వాల్యూ చేసిరు రెండు లక్షలు అంటే ఇక్కడ ఈరోజు ఈ ప్రభుత్వం రెండు లక్షల లెక్క వాల్యూ చేసి వాళ్ళ కట్టిస్తే గుట్లాడంగా కొట్లాడంగా ఆరు లక్షలు అయింది ఇట్లాంటి దుస్థితి ఈ రైతులకు రావద్దు ఏదైతే నిజంగా నిజంగా నువ్వు అక్కడ కోట్ల రూపాయలు రెండు కోట్లు మూడు కోట్లు నాలుగు కోట్లు ఉన్నటువంటి ఆలూరు నుంచి అక్కడ ఎక్కడైతే పోవాలనో ఆ భూములకైతే నువ్వు ఏ ఏ రేట్లు కట్టియ్యకుండా వాళ్ళ కాపాడే ప్రయత్నం ఏదైతే చేస్తున్నావు పెద్ద ఎత్తున కుంభకోణం ఇది ప్రభుత్వ కుంభకోణం అలైన్మెంట్ మార్చిందంటే కేవలం ఇది ఏదో మనము అక్కడ రైతులు ఏం చెప్తున్నారు ఈరోజు అసైన్ ల్యాండ్ ఉందని అంటారు కానీ ఇది కాదు పెద్ద కుంభకోణం నడుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో పెద్ద పెద్ద బడా బడా రాజకీయ నాయకులు భూ భూములు పోకుండా పేద యో సామాన్య ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు సంబంధించినటువంటి రైతుల భూములు కొట్టగొట్టే విధంగా గతంలో ఎప్పుడో ఏదో ప్రభుత్వం ఇచ్చినటువంటి అసైన్ భూములను కొల్లగొట్టే విధంగా ఈ ప్రభుత్వం వివరిస్తుంది కాబట్టి మీరందరూ కూడా ఏకంగాండి హండ్రెడ్ పర్సెంట్ వికారాబాద్ జిల్లాకు సంబంధించే మనకు ముఖ్యమంత్రి ఉన్నాడు కానీ పేరుకు వికారాబాద్ ఆయన గెలిచేటి రోజు వచ్చి ఎన్నికల్లో వచ్చి నేను వికారాబాద్ నుంచే శంకరం పూజ పూరిస్తున్నా అని చెప్పిండు కానీ ఏమైంది గెలిచిన తర్వాత ఇప్పుడు వికారాబాద్ అంటలేడు వికారాబాద్ కనిపిస్తలేదు రేవంత్ రెడ్డి గారికి మొత్తం కూడా నేను పాలమూరు బిడ్డనని చెప్పేసి అక్కడ తిరుగుతుండు ఈ రోజు ఒక్కసారన్నా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రెండు సంవత్సరాల్లో రేవంత్ రెడ్డి ఒక్కసారైనా ఈ వికారాబాద్ కావచ్చు నవపేట కావచ్చు పరిగి కావచ్చు వచ్చిండా ఎందుకు రాలేడు అని అడుగుతున్నాం ఇదే ప్రాంతం కదా ఇది నువ్వు ఈ ప్రాంతంలో నిన్ను చూసినా మా ముఖ్యమంత్రి అయితే అందరు వేసిరు కదా లైన్ లో నిలబడి నీ కోట్లు వేస్తే ఈ రోజు రైతులను మొత్తం కూడా లైన్లో నిలబడి సొమ్మసిల్ పడిపోయే విధంగా విద్యార్థులను రోడ్డు మీద తెస్తావు రైతులను రోడ్ మీద తెస్తావు అంగన్వాడీలను రోడ్ మీద తెస్తావు నిరుద్యోగులను రోడ్డు మీద తెస్తావు మొత్తం తెలంగాణలో ఉండేటటువంటి సమాజాన్ని అంతా కూడా రోడ్ల మీద తెచ్చేటటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డి గారు కల్పించారు కాబట్టి తప్పకుండా హెచ్చరిస్తున్నాం రేవంత్ రెడ్డి గారు నువ్వు ఏదైతే లగచెర్లలో లగచెర్లలో ఏదైతే పోరాటం చూపించిర్రో నీ కాన్సెన్సీ నువ్వు ఏదన్నా చేసుకోవచ్చు అనుకు కానీ ఆడ గిరిజనులంతా కూడా తిరగబడితే నువ్వు ఎట్ట తోక ముడిచినవో ఆ నోటిఫికేషన్ ఉపసంహరణ ఏ విధంగా చేసుకున్నావో మళ్ళొకసారి అదే విధంగా ఈ ట్రిపుల్ ఆర్ కి సంబంధించిన దాంట్లో కూడా నువ్వు పరిహారం ఎంత ఇస్తావు చెప్పు ఫస్ట్ నువ్వు ఆడైతేనేమో నారాయణపేటలో పోరాటం చేస్తే ఆడ ఇరవై లక్షలు లెక్కిస్తా అంటున్నాడు ఇక్కడ ఎంత ఇస్తావు చెప్పు నువ్వు ఒక్కొక్కటి కోటి రూపాయలకు సంబంధించినటువంటి భూమి కోటి రూపాయలకు ఎక్కడుంటుంది అట్లాంటి భూమిని నువ్వు ఏదో రెండు లక్షలు మూడు లక్షలు లెక్క కడతామంటే ఒప్పుకునే పరిస్థితి లేదు అందరు కూడా తెలంగాణ ఈ వికారాబాద్ పోరాటాల గడ్డ ఉద్యమం ఇక్కడ నుండి ప్రారంభించినావు బిడ్డానికి తెలియదు నువ్వు ఆ రోజు ఇక్కడ దిక్కు రాలేవు నువ్వు లో అంతర్భాగంగా ఉంటే అప్పుడు కాబట్టి నీకు తెలియదు వికారాబాద్ వల్ల పోరాట పూర్తి అయిందంటే తెలియదు కాబట్టి నేను హెచ్చరిస్తున్నాం నువ్వు ఈ ట్రిపుల్ ఆర్ రైతులతో చర్చ చేయాలి చర్చ చేసి వాళ్ళు ఏదైతే న్యాయబద్ధకంగా అడిగేటటువంటి వికారాబాద్ జిల్లా నుంచి ఇది చేసినటువంటి రైతులు వాళ్ళ సొంత భూములు పంట పండించుకొని ఈ ప్రపంచానికి అన్నం తినబడదామనే రైతుకు ఈ రోజు మట్టి కొట్టి పరిస్థితి వచ్చిందంటే రాష్ట్రంలో ప్రభుత్వం తీసుకున్నట్టు